Hi viewers, తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులు ఏ రకంగా ప్రజల సంపదను దోచుకున్నారన్న దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఆల్రెడీ హెచ్ఎండిఏ దానిలో ఎవరైతే ఆఫీసర్ క్యాడర్ ఉన్నారో శివబాలకృష్ణ నడుస్తూనే ఉంది. ఆయన దగ్గర కొన్ని కోట్లు బయటపడ్డాయి. దీని వెనక ఉన్నది ఒక ఐఏఎస్ ఆఫీసర్ అని, అతని వెనక ఉన్నది ఒక మంత్రి అని, ఓ అబ్బా లాగితే ఇంకా చాలామంది వస్తారని అంటున్నారు. ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది. ఈ మూమెంట్లో Jagatjyoti దేవుడా అరవై ఐదు లక్షల డబ్బు, మూడు కేజీల ఆరు వందల గ్రాములు అంటే సరే మూడున్నర కేజీలు వేసుకోండి, మూడున్నర కేజీల బంగారం ఆమె ఇంట్లో ఎలా దొరికింది? యా ఎనభై నాలుగు వేలు లంచం తీసుకుంటూ. గంగన్న గంగన్న అతను నిజామాబాద్లో ఈ ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించి కొన్ని పనులు చేశాడు, దాని బిల్ పెండింగ్ ఉంది. తర్వాత హైదరాబాద్ గాజుల రామారం ఏరియాలో ఈ జువైనల్ హోమ్కి సంబంధించి కన్స్ట్రక్షన్ చేసిన దానికి సంబంధించి బిల్స్ ఏవో ఉన్నాయి. బిల్స్ ఓకే అవ్వాలి అంటే అప్పుడు ఈ ఫైల్ మూవ్ చేయాల్సింది Jagatjyoti. డబ్బు అడిగింది. ట్రమ్మ ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి పనులు చేస్తుంటే నేనేదో ఒక ట్రైబల్ వ్యక్తిని అన్నట్టు, లేదన్నప్పుడు ఇంకెలాగో ఉన్నదాంట్లో నేను చేశాను, నేను కరెక్ట్గానే చేస్తాను, ఇన్స్పెక్షన్ చేసుకున్నాను, తప్పేనట్టు అడగండి, ఈ లంచం అటువంటి నా డబ్బులు నాకు ఇవ్వటం చెప్పేసి అనుకున్నాడు. ఏసీబీ వాళ్ళని కలిశాడు. దాంతో ఏసీబీ వాళ్ళు తెలుసు కదా రైట్ హ్యాండెడ్గా పట్టుకోవడం, సో ఫినాన్షియల్ టెస్ట్ ఏదైతే ఉంటుందో అది పక్కా స్కెచ్. వెళ్ళారు, డబ్బు ఇచ్చారు. ఆ తర్వాత ఇమీడియట్గా ఆమె డబ్బు లెక్క పెడతావచ్చు, డబ్బు పట్టుకుంటే పక్కన పెడతావచ్చు, ఇవన్నీ అయిపోయినాయి. ఇంకా వాళ్ళు వచ్చారు, టెస్ట్ చేశారు, రెడ్ హ్యాండెడ్గా దొరికేసింది. శివజ్యోతి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్గా చేస్తా ఉంది. ఇంకేం చేశారు, ఇమీడియట్గా ఆమెను అక్కడే పట్టుకొని ఆమె ఇంట్లో చెకింగ్లు చేయండి అబ్బాయి అన్నారు. అక్కడ ఈ అరవై ఐదు లక్షల డబ్బు, మూడున్నర కోట్ల సారీ మూడున్నర కేజీలు విలువ బంగారం. ఇమీడియట్గా ఏం చేసింది, ఏడుపులు పెడబొబ్బులు, తప్పు అయిపోయింది నన్ను క్షమించండి, నేను మంచిదాన్ని, అది ఇది నానా రకాలుగా. ఏసీబీలు దొరికాక ఇంకేంటి, మొత్తం వీడియోలు అన్నీ బయటకు వచ్చాయి. ఇంకేం చేసింది, తనలో ఉన్నటువంటి నటనని బయటికి తీసింది. పడిపోతున్నా నా వల్ల నా వల్ల పడిపోయింది. వాళ్ళు ఏం చేయాలి, ఆమెని అరెస్ట్ చేసిన తర్వాత అన్ని డాక్యుమెంట్లు అవన్నీ సరి చేసుకొని ఏసీబీ కోర్టు ముందు, ఏసీబీ కోర్టు జడ్జి ముందు ప్రవేశపెట్టారు. వాళ్ళు రిమాండ్కి పంపుతారు, లేదా అన్నీ కరెక్ట్గా ఉండి తప్పించలేదంటే ఇంటికి పంపుతారు. ఆమె ఏం చేసింది, కోర్టుకు వెళ్ళటానికి ముందు నా వల్ల కట్టిన వల్ల పడిపోయింది. దాంతో ఆగమేఘల మీద ఉస్మానియా ఆసుపత్రికి పట్టుకెళ్ళారు. ఉస్మానియా ఆసుపత్రికి పట్టుకెళ్ళాక టూ డీ కో చేశారు, ఈసీజీ అన్నీ చేశారు, అన్నీ నార్మల్ అండి. దేవుడే యాక్టింగ్ చేసిందయ్యా వీళ్ళు అని చెప్పేసి డాక్టర్లు చెప్పారు. ఇక దాంతో అంత కరెక్ట్గా ఉందని చెప్పేసి డాక్యుమెంట్లు, ఈ మెడికల్ రిపోర్ట్ అనేది తీసుకెళ్ళి జడ్జి ముందు పెట్టారు. మొత్తం చూసి లోపలేండి అన్నారు. సో ఆమెను ఇక chanchalgudajailకి తరలించారు. ఎవరు అయ్యమంటే Jagatjyoti. ఇటువంటి జగజ్యోతులు ఎంతమంది ఉన్నారో ఏంటో లెక్క తేలాల్సి ఉంది మన తెలంగాణలో.